నమస్తే, welcome to 10TV. Trump అమెరికాలో జన్మత పౌరసత్వంపై మరోసారి వివాదం రాజుకుంది. ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విధానంపై తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. పౌరసత్వానికి సంబంధించిన 14వ రాజ్యాంగ సవరణ ప్రధానంగా బానిసల పిల్లల కోసమే ఉద్దేశించిందని చెప్పారు. ధనిక వలసదారులు తమ మొత్తం కుటుంబాన్ని అమెరికా పౌరులుగా మార్చుకునేందుకు ఇది మార్గం కాదని ఆయన అన్నారు. కొన్ని రోజుల క్రితం ఈ సుదీర్ఘ వివాదంపై విచారణ చేపట్టేందుకు అమెరికా సుప్రీంకోర్టు అంగీకరించిన నేపథ్యంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేయటంతో ప్రాధాన్యత సంతరించుకుంది. 2005లో జనవరిలో అధ్యక్షుడు ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని జారీ చేశారు. దాని ప్రకారం క్రమంగా దేశంలో ఉన్న వలసదారులు, తాత్కాలికంగా ఇక్కడ ఉండే పర్యాటకులకు పుట్టుకతో వచ్చే జన్మత పౌరసత్వాన్ని ఇవ్వకూడదు. ఈ నిర్ణయం అమెరికా చట్టంలో తీవ్ర చర్చకు దారితీసింది. పలు ఫెడరల్ కోర్టులు దీనిపై తాత్కాలికంగా స్టే విధించాయి. అయితే జూన్లో సుప్రీంకోర్టు, ఫెడరల్ డిస్ట్రిక్ట్ కోర్టులు ఈ కార్యనిర్వాహక ఆదేశాల్ని అడ్డుకునేందుకు దేశవ్యాప్త ఉత్తర్వులు జారీ చేసే అధికారం లేదని పేర్కొంది. డిసెంబర్ 5వ తేదీన దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ వివాదాన్ని నేరుగా పరిష్కరించేందుకు అప్పీల్ని స్వీకరించింది. సుప్రీంకోర్టు వచ్చే వేసవిలో దీనిపై తుది తీర్పిచ్చే అవకాశముంది. అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణలోని పౌరసత్వ నిబంధన ప్రకారం అమెరికాలో జన్మించిన ప్రతి ఒక్కరూ పౌరులుగా పరిగణించబడతారు. 1868లో రాజ్యాంగంలో చేర్చబడిన ఈ సవరణ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో జన్మించిన లేదా సహజ పౌరసత్వం పొందిన, దాని అధికార పరిధికి లోబడి ఉన్న వ్యక్తులందరూ ఈ సంయుక్త రాష్ట్రాలకు, వారు నివసించే రాష్ట్రానికి పౌరులవుతారని పేర్కొంది. అమెరికాలో ప్రస్తుతం అక్రమంగా ఉన్న 11 నుంచి 14 మిలియన్ల మంది వలసదారుల పిల్లలు ప్రభుత్వ లెక్కల ప్రకారం అమెరికా పౌరసత్వాన్ని కలిగి ఉన్నారు. విదేశీ మహిళలు కేవలం అమెరికా పౌరసత్వం కోసం వచ్చి ఇక్కడ పిల్లల్ని కనటంపై ట్రంప్ తరచూ అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చారు.